Nandyal పట్టణంలో దోమల విపరీతంగా ఉండటంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారని మంత్రి ఫారూక్ ఆదేశాల మేరకు దోమల దండయాత్రపై ఫాగింగ్ మిషన్లు, స్ప్రేయింగ్ ఆయిల్ బాల్స్ శానిటేషన్ సిబ్బందికి పంపిణీ చేసిన మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి, చైర్పర్సన్ మాబునిసా. ఈ సందర్భంగా పట్టణంలో విపరీతంగా దోమలు పెరిగిపోవడంతో దోమల నివారణకు ఫాగింగ్ మిషన్లు, స్ప్రేయింగ్ ఆయిల్ బాల్స్ సంబంధించిన వాటిని ప్రతి వార్డులో ఫాగింగ్ స్ప్రేయింగ్ మురుగునీరు నిలిచిపోయిన ఆయిల్ బాల్స్ వేయడం జరుగుతుందని, ఈరోజు శానిటేషన్ సిబ్బందికి ప్రతి వార్డులో చేయాలని ఉద్దేశంతో ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి వార్డులో ఫాగింగ్ చేయడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. మన నంద్యాల పట్టణంలో ప్రజల అభ్యర్థన మేరకు దోమల నివారణ కోసము వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులకు సూచించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కమిషనర్ గారు మరియు నేను కలిసి 22 స్ప్రేయర్స్, అలాగే దానికి సంబంధించిన ఆయిల్ అవన్నీ కానీ వర్కర్స్ అందజేసి ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా దోమల నియంత్రణ చేపట్టాలని చెప్పి సూచించడం జరిగింది. మనము వీలైనంత త్వరగా దాని మీద యాక్షన్ తీసుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
గౌరవ చైర్పర్సన్ గారు, అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు, మన ప్రజాప్రతినిధులు చాలా మంది కూడా పట్టణంలో దోమల బెడద ఎక్కువైపోయింది, ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి గత కొద్ది కాలంగా మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ గారికి కానీ మాకు కానీ కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఫ్రీక్వెంట్ గా పలు ప్రజా సంఘాల నుంచి కానీ ప్రజలు కూడా కొంతమంది ఫోన్ చేసి పట్టణంలో దోమల బెడద ఎక్కువగా ఉంది, నియంత్రించమని చెప్పేసి కోరడం జరిగింది. అందులో భాగంగా చైర్పర్సన్ గారు వెంటనే స్పందించి తగు సూచనలు జారీ చేయడం వల్ల ఈ రోజు ఇమీడియట్ గా ఒక 12 స్ప్రేయర్స్ తీసుకురావడము, ఆ స్ప్రేయర్స్ కావాల్సిన ఎంఎల్ ఆయిల్ అది కూడా ప్రొవైడ్ చేయడం, అదేవిధంగా ఫాగింగ్ మిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫాగింగ్ మిషన్స్ అన్నిటిని కూడా రిపేర్లు చేయించి వాటిని సక్రమంగా ఒక ఫేజ్డ్ మేనర్లో అన్ని వార్డులను కూడా కవర్ చేసేటట్టుగా ఒక కార్యాచరణ రూపొందించమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పట్టణంలో ఎక్కడైతే ఇది జనరల్ గా జనవరి, డిసెంబర్ నుంచి మార్చి వరకు కూడా దోమలకు ఇది విండో పీరియడ్ అంటారు. అంటే దోమలు వ్యాప్తి చెందే కాలం ఇది. ఈ ఫిబ్రవరి చివరికి తర్వాత మార్చిలో ఎండలు బాగా ప్రబలేంత వరకు కూడా ఈ దోమల బెడద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాటిని ఎఫెక్టివ్ గా కంట్రోల్ చేయాలన్న ఒక చైర్పర్సన్ గారు, ఎమ్మెల్యే గారి ఆదేశాలతోటి ఒక కార్యాచరణను రూపొందించుకోవడం జరిగింది. ఈ ఫాగింగ్ ఆపరేషన్స్, తర్వాత ఎంఎల్ ఆయిల్ స్ప్రే చేయడం కాకుండా ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు వార్డు కౌన్సిలర్లు, అదేవిధంగా ప్రజాప్రతినిధుల వాళ్ళ సహకారంతో టేకప్ చేయడం, అదేవిధంగా గంబూషియా ఫిష్ వేయడము, ఆయిల్ బాల్స్ వేయడము, ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా సైమల్టేనియస్ గా పట్టణంలో చేపట్టి దోమలను నియంత్రించడంలో కొంత మెరుగైన చర్యలు తీసుకోవడానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది.